అందరికీ నమస్తే అండి. మేము వైసీపీ కార్యకర్తల్ని గొర్రెలు అనేది ఇందుకే. చిన్న ఉదాహరణ చెప్పిన, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రయాణించిన కారు ఏదైతే ఉందో ఆ కారుని పోలీసు వారు సీజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇచ్చి రూల్ ప్రకారం, చట్ట ప్రకారం ప్రమాదానికి గల కారణమైన కారు ఏదైతే ఉందో ఆ కారుని సీజ్ చేయడం జరిగింది. దానికి అప్పుడే వాళ్ళు ఏడుపు ఏమనంటే, ప్రభుత్వం కుట్ర పన్ని కావాలని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డికి కారు లేకుండా చేశారంట. జగన్మోహన్ రెడ్డి దగ్గర అదొక్కటే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఉంది, ప్రభుత్వం కుట్ర పన్నింది, ఇప్పుడు కారు తీసేసుకున్నారు, మా జగనన్న ఎలా వెళ్తాడని చెప్పేసి అని అనుకుంటున్నారని చెప్పేసి అని వాళ్ళు వేసుకునే పోస్టులు అండి. మరి మిమ్మల్ని మనుషులు అనాలా పశువులు అనాలా నాకు అర్థం కావట్లేదురా. సాధారణంగా ఒక ప్రమాదం జరిగినప్పుడు రూల్ ప్రకారం పోలీస్ కేసు నమోదైతే ప్రమాదానికి గల కారణమైన వాహనం ఏదైతే ఉందో ఆ వాహనాన్ని పోలీసు వారు సీజ్ చేస్తారు. అది సాధారణంగా జరిగేదే. మరి మిమ్మల్ని ఇందు కాదు గొర్రెలు అనేది నిజంగా మీలాంటి వాళ్ళు వైసీపీ కార్యకర్తలుగా ఉండడం జగన్మోహన్ రెడ్డి ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యంరా. తల్లి లేదు, చెల్లి లేదు, రూల్స్ తెలియవు, ఏం మాట్లాడాలో తెలియదు. ఏదన్నా అంటే ఎదురుదాడి. ఎదురుదాడి అంటే మామూలు దాడి కాదు, బూతుల దాడి. మీకు ఇంకొక ఉదాహరణ కూడా చెప్తా. సొంత చెల్లి షర్మిల ఇంతకు ముందే ఒక వీడియో మాట్లాడింది జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి. ఈ సింగయ్య ఎవరైతే చనిపోయారో వైసీపీ కార్యకర్త, ఆ ప్రమాదానికి సంబంధించే ఆవిడ కొన్ని వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి. ఒకసారి ఆవిడ ఏమని మాట్లాడారో కూడా వినిపిస్తా చూడండి. మళ్ళీ సపరేట్గా దీనికి ఇంకొక వీడియో చేయడం దీనికి చాలా సింపుల్గా అందరూ మాట్లాడినట్టుగానే ఆవిడ కూడా మాట్లాడింది. కానీ వైసీపీ సోషల్ మీడియా ఏమని ట్రోల్ చేశారంటే, ఎంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారంటే షర్మిలను కూడా, ఇదిగో నీ మొగుడికి దమ్ము సత్తా లేకపోవడం వల్లనే ఆయన ఇంటి పేరు పెట్టుకోలేదా అక్క, కూటమి పాలన వల్ల అల్లాడిపోతున్న ఆంధ్ర ప్రజలు, పెళ్లి చేసి పంపేశాక కూడా రాబందుల్లాగా పుట్టింటోళ్ళను పీక్కుతుంటుంది షర్మిల అని చెప్పేసి అని ఆవిడ పోస్ట్ ఎత్తే, అంటే ఆవిడ వేసిన ఆవిడ కూడా ఒక మహిళే, వైసీపీ కార్యకర్తలో ఒక మహిళా కార్యకర్త, కిందన కొంతమంది అమనాబూతులు తిట్టడం షర్మిల అని. ఒకసారి షర్మిల ఏం మాట్లాడిందో వినిపిస్తా చూడండి.
జలయజ్ఞంలో
అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారని కూటమి ప్రభుత్వంపై వైసీపీ వాళ్ళు మండిపడుతున్నారు మేడం. వాళ్ళ అరెస్టులు కూడా.
మరి వైసీపీ వాళ్ళు మరి వైసీపీ వాళ్ళు మండిపడ్డం బయట మండిపడ్డం కాక అసెంబ్లీకి వెళ్ళి మండిపడొచ్చు కదా, అసెంబ్లీకి వెళ్ళి సమాధానం చెప్పుకోవచ్చు కదా, అసెంబ్లీకి వెళ్ళి చెప్పొచ్చు కదా పూర్తి మద్యపాన నిషేధం చేశాము మేము, అయినా మేము ఓన్లీ క్యాష్ పద్ధతిలో ఎందుకు మేము మద్యం కుంభకోణం చేశాము అని అసెంబ్లీకి వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత వైసీపీ వాళ్ళకి లేదా? రిషికొండని ఎందుకు కొరిగేశారు అన్న సమాధానం చెప్పాల్సిన అవసరం వైసీపీకి లేదా? రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలో ప్రాజెక్టులు ఆరు నెలల్లో పూర్తి చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎందుకు పూర్తి చేయలేదు? అసెంబ్లీకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి సమాధానం చెప్పుకునే అవకాశం లేదా? వీళ్ళ నిజాన్ని
అది షర్మిల గారు మాట్లాడింది. అది ఎక్కడ కూడా ఆవిడేం తప్పుగా మాట్లాడాల. అసెంబ్లీకి వెళ్ళొచ్చు కదా, ఈ సొల్లు మాటలనే బయట ఎందుకు చెప్పడం, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడొచ్చు కదా, అసెంబ్లీకి వెళ్తే ప్రభుత్వం కూడా సమాధానం చెప్పుద్ది కదా అని ఆవిడ మాట్లాడితే ఆవిడ పైన బూతులు దాడి, ఇంటి పేరు మార్చుకోవచ్చు కదా అని చెప్పేసి నూకుడు, నీ నీ మొగుడికి సత్తా లేదా అని చెప్పేసి నూకుడు, రాజశేఖర రెడ్డి గారి కడుపున చెడబుట్టావు అని చెప్పేసి నూకుడు, అసలు రాజశేఖర రెడ్డి గారికి ఎలా పుట్టావు అని చెప్పేసి నూకుడు. షర్మిల ఎవరో కాదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి సొంత చెల్లె. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు పార్టీని అన్ని రకాలుగా భుజాన్ని వేసుకొని మోసిన వ్యక్తి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో కూడా షర్మిల పాత్ర ఉంది. ఆ ఎన్నికల్లో గెలుపుకు కూడా షర్మిల పాత్ర ఎంతో కొంత ఉందో, లేకుండా అయితే లేదు కదా. మరి అలాంటి వ్యక్తిని తన సోషల్ మీడియా చేత నీచాతి నీచంగా సొంత చెల్లని కూడా చూడకుండా అంత ఘోరంగా తిట్టేస్తున్నాడు కదా. రేపు పొద్దున్న మీ వంతు మీ వంతు వచ్చినా అంతే, మీరేమి ఎక్కువ కాదు, తల్లి చెల్లే ఎక్కువ కానప్పుడు మీరు ఎలా ఎక్కువ అవుతారు? మరి మీకు ఆ మాత్రం బుర్ర ఉందా? నేను అందుకే అనేది, మా దృష్టిలో వైసీపీ కార్యకర్తలు గొర్రెలు. ఆ గొర్రెలు జగన్మోహన్ రెడ్డికి దొరకడం జగన్మోహన్ రెడ్డి ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం. ఎందుకంటే తీరుతనం ఉండదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి ఒక క్లారిటీ ఉండదు, అవగాహన రాహిత్యం, అవగాహన ఉండదు. పోలీసులు వచ్చి కారు సీజ్ చేసుకుని తీసుకెళ్తుంటే దానిపైన ఏడుపు. సాయంత్రం ఒక డిబేట్ పెడతారు చూడండి, సాక్షిలో డిబేట్ పెడతారు. అసలు ఆ వాహనాన్ని సీజ్ చేయొచ్చా? సీజ్ చేసే అధికారం ప్రభుత్వానికి ఉందా? ఒక మాజీ ముఖ్యమంత్రి వాహనం అది, అది కూడా జగన్మోహన్ రెడ్డి సొంత వాహనం, కాయ కష్టం చేసి రాళ్ళు కొట్టి రప్పలు కొట్టి సంపాదించుకున్న వాహనం, దాన్ని సీజ్ చేస్తారని చెప్పేసి ఒక కొత్త డ్రామా ముందుకు తీసుకొస్తారు చూడండి. వాళ్ళు అక్కడ డిబేట్ పెట్టారో లేదో, డిబేట్ పెట్టగానే మన కార్యకర్తలు మన పేటీఎం కుక్కలన్నీ కూడా మొదలెడతాయి, అవునవును నిజమే నిజమే అలా ఎలా సీజ్ చేస్తారని చెప్పేసి అని. నిజంగా రాష్ట్రానికి పుట్టిన శనిగాళ్ళని మీరంతా కూడా. నిజంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డికి తెలిసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించి పోలీసులకి చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి పైన ఉంది. నా పర్యటనలో ఒక సంఘటన జరిగింది, అది చాలా బాధాకరం, మా కార్యకర్తే అనుకోకుండా మా కారు కిందే పడ్డాడు, సో ఇది పరిస్థితి అని చెప్పేసి అని ముందే పోలీసులకు సమాచారం ఇచ్చి ఉంటే ఎంత హుందాగా ఉండేది, బాగుండేది కదా, ఇంత రచ్చ ఉండకపోదును కదా. వీడియోలు బయటకు వచ్చిన తర్వాత తెలిసింది ఏమని, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి ఈ విషయం ముందే తెలుసు, తెలిసి కూడా తన నాయకులను పంపించి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పది లక్షల రూపాయలు ముట్ట చెప్పేసి వాళ్ళు ఎవరు కూడా మాట్లాడకుండా వాళ్ళ నోరు నొక్కేసి సైలెంట్గా వచ్చి కూర్చున్నాడు. నాలుగు రోజుల తర్వాత ఆ వీడియోలు బయటకు వస్తే దాన్ని ఏ వీడియో అంటారు, అది క్రియేట్ చేశారంటారు. నేను ఇందాక జర్నలిస్ట్ అయితే ఒక వీడియో చేశా. వీడియో ఈ యాంగిల్లో ఉండాలి కదా, వీడియో ఇలాగే తీయాలని చెప్పేసి నేను యాంగిల్ ఉంటుందా సాయి? ఇప్పుడు నువ్వు నేను ఈ వీడియో చేస్తాం, చేతులు ఊపుతాం, తలకాయ ఊపుతాం, కళ్ళు అటు ఇటు అంటాం, సాధారణంగా సహజం అది కదా. నువ్వైతే కాస్త వెరైటీగా మాటకు ఒకసారి వెనకాలకు ఒకసారి ఇలా అంటావు కదా. మనకు తేనిపులు వస్తూ ఉంటాయి, గ్యాస్ తన్నేస్తూ ఉంటుంది, రకరకాల హావభావాలన్నీ మనం ప్రదర్శన చేస్తూ ఉంటాం వీడియోలో. ఇప్పుడు నేను వీడియో మాట్లాడి జగన్ మా జర్నలిస్ట్ అయ్యి వీడియో ఇలాగే చేయాలంటే, అంటే వీడియో ఎలా తీయాలో కూడా మీరే చెప్పేస్తారండి, దానికైనా సపరేట్గా రూల్ ఉందా? మనం సమర్థించుకోవడానికైనా సిగ్గుండాలి కదా సాయి. నాకు అనుమానం ఉంది ఆ వీడియో పైన అంటాడు. అన్నిటి మీద అనుమానమే మనకి. అదే చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాలంటే అనుమానాలు ఏమి ఉండవు, క్లారిటీ లేనిదైనా క్లారిటీయే, మనకి పిచ్చ క్లారిటీ వచ్చేది అప్పుడు. ఇప్పుడు చూడండి మేధావులంతా బయటకు వచ్చేస్తారు. మామూలు భోజనం కాదు. ఇంక జగన్మోహన్ రెడ్డిని ఒక చిన్న కేసులో అరెస్ట్ చేయబోతున్నారా? ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారా, చేయకుండా అయితే ఉంటారు. చెప్తున్నా ఉదాహరణకి. వీళ్ళు ముందే రాగం మొదలు పెడతారు, ముందే పాట మొదలు పెడతారు, ఇది ఒక కుట్ర అంటారు. మీరు మనిషిని చంపేస్తే తప్పులేదు, కేసు నమోదు చేస్తే తప్పు అంటారు. అదొక దరిద్రం. మళ్ళీ కొంతమంది విశ్లేషకులు, పైగా మన సొంత ఛానల్లోనే, పైగా అందులో వాళ్ళ ఛానల్లో కూర్చొని మిగిలిన ఛానల్ని వీళ్ళు విమర్శించడం, అది ఇంకా దరిద్రం మాకు అది కాదా? కనీసం ఏది రూలు ఏది రూలు కాదు, పోలీసులు రూల్ ప్రకారం చేస్తున్నారా లేదంటే రూల్స్ని అతిక్రమించి చేస్తున్నారా, కనీసం మనకు ఆ మాత్రం అవగాహన లేకపోతే ఎలా? మీరు ఎప్పుడు చూడలేదా ఊర్లలోని పోలీస్ స్టేషన్ల ముందు గట్టా చూడండి, కొన్ని వందల బళ్ళు పెద్ద పెద్ద పోలీస్ స్టేషన్లోని బళ్ళన్నీ కూడా దుమ్మట్టేసి తుప్పట్టేసి చెదట్టేసి ఓ మూలన పడి ఉంటాయి కదా. అవి లారీలు కావచ్చు, బైకులు కావచ్చు, కార్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆటోలు కావచ్చు, అవన్నీ ప్రమాదాలకు గురైనయే. అవన్నీ ప్రమాదానికి గురైన కార్లే, కార్లు కావచ్చు, లారీలు కావచ్చు, ఇతర ఏ వెహికల్స్ అయినా సరే వాటిని సీజ్ చేస్తారన్నమాట. కేసు తెలియంత వరకు. ఆ కేసులు ఇప్పట్లో తేలుతాయా? ఏళ్ళకెళ్ళ టైం పట్టుద్ది. ఇది కూడా అంతే కదా. ఆ మాత్రం మీకు తెలివితేటలు లేవు, ఏమన్నా అంటే మళ్ళీ ఏడుస్తారు, మా మీద కూడా ఏడుస్తారు. కాబట్టి ఏంటంటే తల్లిని చెల్లిని ట్రోల్ చేయడం మానేయండి, కొద్దిగా అది తగ్గించుకోండి. అలాగే ప్రభుత్వం పని ప్రభుత్వం పని పడి ఏడవడం మానేయండి, మీకు మంచిది.